Welcome to Rajaneethi. A P రాజధాని అమరావతి డిస్టింక్షన్లో పాస్ అయింది. వరద పరీక్షలో చరిత్రలో కని విని ఎరుగని రీతిలో వచ్చిన వరద పరీక్షలో అమరావతి డిస్టింక్షన్లో పాస్ అయింది. గత రెండు మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు భారీ వరదలు వచ్చినాయి కృష్ణానదికి. అట్లాగే ఆ ప్రాంతంలో వాగులు వంకలు అన్నీ పొంగి పొర్లిపోయినాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా దానికి ఋతుపవన ద్రోణి కూడా తోడవడంతో గుంటూరు, కృష్ణా, నల్గొండ, ఖమ్మం, వరంగల్, వెస్ట్ గోదావరి ఈ ఆరు జిల్లాల్లో విపరీతంగా వర్షం కురిసింది. విజయవాడలో గత రెండు వందల ఏళ్లలో కురవనంత వర్షం కురిసింది. ఇరవై నాలుగు గంటల్లో ముప్పై సెంటీమీటర్ల పైన వర్షం కురిసింది. అట్లాగే రాజధాని అమరావతి పరిధిలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ దగ్గర ఇరవై ఎనిమిది సెంటీమీటర్ల వర్షం కురిసింది. విజయవాడలో లోతట్టు ప్రాంతాలు, శివారు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయినాయి. కొన్ని చోట్ల ఎనిమిది అడుగులు, తొమ్మిది అడుగులు ఎత్తుకు కూడా నీళ్లు వచ్చినాయి పల్ల ప్రాంతాల్లో. దాని మీద ప్రజలంతా ఆందోళన చెందుతున్నారు, ప్రభుత్వం ఆందోళన చెందుతుంది. లక్షల మందిని పునరావాస కేంద్రాల్లోకి తరలించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రజలందరి ఆందోళన విజయవాడ ముంపు మీద ఉంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాక్షి మీడియా ఆందోళన మాత్రం అమరావతి మునగలేదని ఆందోళన వాళ్ళది. వాళ్ళు కళ్ళల్లో ఒత్తులు వేసుకొని చూస్తూ ఉన్నారు, అమరావతి మునిగిపోతుందేమో మునిగిపోతుందేమో అని. బట్ అమరావతి మునగలేదు. ఎక్కడా కూడా అమరావతిలో గ్రామాల్లోకి నీళ్లు రావటం కానీ, ఎక్కడన్నా వాగులు వంకలు ఉన్న దగ్గర అవి పొంగి ప్రవహించడం తప్పితే అంతకుమించి వేరే అమరావతిలో నష్టం లేదు. ఇది వాళ్ళకి తీవ్రమైన ఆశాభంగం కలిగిస్తూ ఉంది. అయినా కూడా ఫేక్ ఫోటోలతో, మార్పుడు ఫోటోలతో వాళ్ళ సోషల్ మీడియా ద్వారా, పైగా వీళ్ళకి ఇక్కడ తెలంగాణలో టీఆర్ఎస్ వాళ్ళు కూడా తోడయ్యారు, వాళ్ళు కూడా మొదలయ్యారు, వాళ్ళు కూడా అమరావతి మునిగింది మునిగిందని ప్రచారం చేస్తారు. వీళ్ళిద్దరూ తోడు దొంగలు కదా, ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. సో ఇక్కడికి వచ్చేసరికి సాక్షి తప్పుడు వార్తలు రాసిందండి. ఎంత దారుణమైన వార్తలు రాసిందో ఇప్పుడు నేను ప్రజెంట్ చేస్తా. సాక్షి ఏం రాసింది, అక్కడున్న వాస్తవ పరిస్థితి ఏంటనేది కూడా నేను చూపిస్తాను. అక్కడి నుంచి విజువల్స్ కూడా వచ్చినాయి మనకి. అమరావతి అస్తవ్యస్తం, అమరావతి ప్రాంతాన్ని ముంచెత్తిన వరద, ఎమ్మెల్యేల నివాస భవనాల్లోకి వరద నీరండి. వీడిచ్చిన హెడ్డింగు, సబ్ హెడ్డింగు. ఈ సాక్షి పత్రిక ఇచ్చిన ప్రజెంట్ చేసిన తీరు ఇదండి. అమరావతి అంతా కొల్లాప్స్ అయింది అన్నట్టు ప్రజెంట్ చేస్తూ, జల దిగ్బంధంలో రాష్ట్ర హైకోర్టు, రాష్ట్ర సచివాలయం, ఇతర ప్రభుత్వ భవనాలు, నదులను తలపించిన రహదారులు, సీడ్ యాక్సిస్ రోడ్డుపైకి భారీగా వరద నీరు. నిజంగా ఎంత బ్లండర్ అంటే, ఎంత పచ్చి అబద్ధాలు రాశారంటే దీన్ని బేస్ చేసుకొని కోర్టుకు వెళ్ళొచ్చు. ఈ పత్రికను మూయించాలన్నమాట. చంద్రబాబు నాయుడు గారు దీని మీద దృష్టి పెట్టాలి. భారీ వర్షానికి ఉప్పొంగిన కొండవీటి వాగులు వంకలు అంటూ వీడిచ్చిన ప్రజెంటేషన్లో ఎమ్మెల్యేలు, ఐఏఎస్ అధికారుల నివాస భవనాల లోపలికి నీరు ప్రవేశించిందంట, హైకోర్టు సచివాలయం చుట్టూ నీరు చేరిందంట, తర్వాత రాజధాని ప్రాంతంలో ఏర్పాటైన ఎస్ఆర్ఎం విట్ యూనివర్సిటీలు సైతం నీటి మునిగిపోయినాయి అని చెప్పి ఇచ్చాయండి.
తర్వాత మం మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమంలోకి నీళ్లు వచ్చినాయి అన్నాడు. సో అది అక్కడ కొంతవరకు వాస్తవమే. ఆశ్రమం ఫస్ట్ ఫ్లోర్ ఖాళీ చేశారు కొంచెం వాటర్ వచ్చేసరికి. అది ఒక్కటే వీడు రాసిన నిజం. ఇక మిగతావన్నీ కూడా. తర్వాత కొండవీటి వాగు ఉధృతి గురించి కూడా వీడు రాశాడండి. ఇందులో ఏం రాశాడంటే, రాజధాని అమరావతిని కొండవీటి వాగు వరద చుట్టుముట్టింది. రాజధాని ప్రాంతంలో ముప్పై ఒక్క కిలోమీటర్లు ప్రవహించే ఈ వాగు చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో దీన్ని ప్రక్షాళన చేస్తామని చెప్పారు, కానీ ఆయన చేయలేదు. మరి ఐదేళ్ల మధ్యలో వీళ్ళు మాత్రం ఏం చేశారు, వీళ్ళు ఏం చేయలే. సో ఇక్కడికి వచ్చేసరికి మెయిన్గా ఈ సాక్షి, దొంగ సాక్షి ఏం ప్రజెంట్ చేసింది, హైకోర్టు, సచివాలయం, ప్రభుత్వ భవనాలు మునిగిపోయినాయి, ఎమ్మెల్యేలు, ఐఏఎస్ల క్వార్టర్లోకి నీళ్లు వచ్చేసినాయి, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ నీట మునిగింది. ఇదిగోండి చూడండి, ఈ ఫోటో లాంగ్ షాట్లో తీసేయండి. ఎక్కడో పల్ల ప్రాంతంలో నీళ్లు నిలబడి దగ్గర మనం ఏం చేస్తాం, దూరంగా భవనాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ దూరంగా భవనాలు కనిపిస్తున్నాయి. ఈ ఇక్కడ ఒక చెరువు లాంటి ప్రదేశం, లోతట్టు ప్రదేశంలో నీళ్లు నిలబడ్డ ప్రదేశం దగ్గర మోకాళ్ళ మీద కూర్చొని క్లిక్ చేశాడు ఫోటో. సో అదంతా ఏంటంటే అందులో అదంతా నీళ్లతో చుట్టుముట్టినట్టు ఆ భవనాలకి మ్యాజిక్ అనమాట ఇది. వీళ్ళ స్కిల్స్ ఇక్కడ చూడండి. తర్వాత ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో కూడా నీళ్ళు వచ్చినాయని ఇది మార్ఫ్డ్ ఫోటో అండి. ఇక్కడ ఒక మార్ఫ్డ్ ఫోటో ఒకటి పెట్టాడు. సో ఇప్పుడు దీనికి మనం ఇప్పుడు అమరావతిలో పరిస్థితి ఏంటనేది నేను చూపిస్తాను. వీడు వీడు ఎంత అబద్ధాలు రాశాడనేది ఇప్పుడు నేను చూపిస్తాను. ఇదిగోండి, సీడ్ యాక్సెస్ రోడ్డు మునిగిపోయింది, అది ఒక వాగును తలపిస్తుంది అన్నారు. ఇది seed access road. Seed access road ఈరోజు ఉదయం ఎనిమిది గంటలప్పుడు ఎలా ఉందో చూడండి. ఇది సీడ్ యాక్సెస్ రోడ్డు. తర్వాత ఎమ్మెల్యే క్వార్టర్స్ చుట్టూ నీళ్లు వచ్చేసినాయి, అవి నీట మునిగిపోయినాయి అని కూడా సాక్షిలో వార్త రాశారు. ఇవాళ ఉదయం ఎనిమిది గంటలప్పుడు చూడండి ఎట్లా ఉందో. ఇది ఎమ్మెల్యే క్వార్టర్స్ దగ్గర చక్కగా బస్సు ఉంది, జనాలు ఉన్నారు. అక్కడ ఏమి జనజీవనం స్తంభించలా, ఎవరి పనులు కాళ్ళు వెళ్తున్నారు. ఇంకా విజయవాడలో అయినా మొత్తం కంప్లీట్గా షట్ డౌన్ అయిపోయింది విజయవాడ, కానీ ఇక్కడ ఆ పరిస్థితి లేదు. చూసారుగా, ఎక్కడ చుక్క నీరు లేదు ఇక్కడ. తర్వాత I A S officers I A S officers quarters నీట మునిగినాయి అని రాశారు. అక్కడ పరిస్థితి ఇదిగోండి ఇలా ఉంది. రోడ్లు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి మొత్తం పగిలిపోయినాయి, వదిలేసి ఊరుకున్నాడు, అవన్నీ పాడైపోయినాయి.
గేదెలు మేస్తూ ఉన్నాయి అక్కడ గడ్డి, చూసారో లేదో. సో ఇది ఇది ఐఏఎస్ క్వార్టర్స్ దగ్గర పరిస్థితి. తర్వాత జడ్జిల క్వార్టర్స్ దగ్గర పరిస్థితి చూడండి ఎలా ఉందో. అంటే వాడు ప్రజెంట్ చేసిన తప్పుడు వార్త అని చెప్పే ప్రయత్నం ఇది. మీరు సావధానంగా చూడండి, వాడి ప్రచారంలో పడొద్దండి, వాడు అన్ని అబద్ధాలే రాస్తాడండి. మళ్ళీ ఇంకోసారి చూడండి, ఈ జడ్జిల క్వార్టర్స్, అక్కడ కూడా ఎలాంటి వాటర్ లేదు. జగన్మోహన్ రెడ్డి చేసిన దాష్టీకమే కనపడుతుంటుంది అక్కడ. వాడి మధ్యలోనే ఆపేసిన భవనాలు ఇవన్నీను. ఇవి జడ్జిల క్వార్టర్స్. హైకోర్టు దగ్గర ఎలా ఉందో చూడండి పరిస్థితి. జనాలు ఎవరి పనులకు వాళ్ళు వచ్చేస్తున్నారు, డ్యూటీకి వచ్చేస్తున్నారు. ఇది హైకోర్టు దగ్గర పరిస్థితి చూడండి. హైకోర్టు ప్రధాన భవనం కూడా కనిపిస్తూ ఉంది. కార్లు, వెహికల్స్, మనుషులు అందరూ తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ చూడండి హైకోర్టు ఇంకో విజువల్, హైకోర్టు ప్రధాన భవనం. ఇక్కడ ఎక్కడా కూడా వాటర్ నిలబడ్డట్టు కానీ చుక్క నీరు ఉన్నట్టుగా కూడా ఇక్కడ ఎక్కడా లేదు. ఇవన్నీ తాజా విజువల్స్ అండి. సోమవారం ఉదయం ఎనిమిది గంటలకి తీసిన విజువల్స్, ఎనిమిది తొమ్మిది మధ్యలో తీసిన విజువల్స్ ఇవి. సాక్షి కథనం ప్రకారం అయితే ఇదంతా మునిగిపోయి ఉండాలి, ఒక చెరువులాగా ఉండాలి, హైకోర్టు కార్యకలాపాలు కూడా స్తంభించిపోయి ఉండాలి, అంత తీవ్రంగా ఉన్నట్టు రాశారు ఇది. తర్వాత ఇదిగోండి ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి వెళ్ళే దారిలో ఇది పరిస్థితి. తర్వాత కొండవీటి వాగు మునిగిపోయింది, గందరగోళం అయిందన్నారు. కొండవీటి వాగు దగ్గర కంప్లీట్ వరదంతా కూడా లిఫ్ట్లు పెట్టి కొట్టేస్తున్నారు కృష్ణానదిలోకి. కృష్ణానది పోటు మీద ఉంది, వాగు వాటరు ఎక్కువగా వెళ్ళదు సహజ ప్రవాహంలో, వెనక్కి తన్నిద్ది. తన్నినప్పుడు వర చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో లిఫ్ట్లు పెట్టారు. ఈ లిఫ్ట్లు కొట్టేస్తున్నాయి వాటర్, కొంత వాగు ప్రవాహం ద్వారా వెళ్తుంటే కొంత లిఫ్ట్ల ద్వారా వెళ్ళి కృష్ణానదిలో కలుస్తుంది. ఇది అక్కడ సిచ్యువేషన్ అయితే ఇది మొత్తం వాగు వాటర్ అంతా కూడా నదిలో కొట్టేస్తున్నారు. సో ఇక్కడ సో ఇక్కడ అమరావతి అస్తవ్యస్తం, అమరావతిలో భయానకం, అమరావతిలో బీభత్సం లాంటి హెడ్డింగ్లు పెట్టి ప్రజలందరినీ, తెలుగు ప్రజలందరినీ తప్పుదోవ పట్టించాలనే ప్రయత్నంలో ఈ దుర్మార్గ సాక్షి, దుర్మార్గ భారతి, దుర్మార్గ ఎడిటర్ మురళి వీళ్ళందరూ ఈ ప్రయత్నాలు చేస్తున్నారు. మన వాళ్ళు విజువల్స్ తీయడానికి అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఈ సాక్షి రిపోర్టర్లు, ఫోటోగ్రాఫర్లు అక్కడ ఉన్నారు. గోతికాడ గుంట నక్కల్లా ఎక్కడ వాటర్ ఉందో అని వెతుకుతూ ఉన్నారు. వాళ్ళని తీయబోతే వద్దని రిక్వెస్ట్ చేయటం మూలంగా మన కెమెరామెన్ వాళ్ళని విజువల్ తీయలేదు. సో ఇక్కడికి వచ్చేసరికి వీడు ఎట్లా ప్రజెంట్ చేశాడు, అమరావతిలో నీట మునిగిన ప్రభుత్వ భవనాలు, ఎమ్మెల్యే క్వార్టర్స్, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఫోటోలతో సహా వేశాయండి. ఇప్పుడు నేను విజువల్ చూపించా, ఆ విజువల్ ఎలా ఉందో చూడండి. అంటే ఎంత అబద్ధ ప్రచారం చేస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి, ఎంత విషం కక్కుతున్నాడు ఆంధ్రుల రాజధాని అమరావతి మీద అనేది మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. అట్లాగే ఈ దొంగ సాక్షి రాసిన ఇంకొక వార్త ఏంటంటే, చంద్రబాబు వరద బాధితుడే, అక్రమ నివాసంలో ఉంటున్నాడు అని చెప్పి రాశాడండి. చరిత్రలో ఇక్కడ ఇక్కడ కూడా ఒక నిజం రాశాడు వీడు. ఏంటంటే చరిత్రలో మూడో అతిపెద్ద ప్రవాహం అని. ఇది రెండో అతిపెద్ద ప్రవాహం, మూడోది కూడా కాదు యాక్చువల్లీ. ఇది పంతొమ్మిది వందల మూడు అక్టోబర్ ఏడున కృష్ణా కృష్ణానదికి వచ్చిన వరద పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్కులు, అది టాప్. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో పదకొండు లక్షల క్యూసెక్కుల వరద వచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు పదకొండు లక్షల నలభై వేల క్యూసెక్కుల వరద వచ్చింది కృష్ణానదికి రెండు వేల ఇరవై నాలుగులో. సో ఇక్కడ ఏం రాశాయంటే, చంద్రబాబు నివాసం కరకట్ట పక్కనే ఉంటుంది, కృష్ణా కరకట్ట పక్కనే ఉంటుంది. అయితే అక్కడ వరద వచ్చేసింది, ఇసుక బస్తాలు వేసి వరద చేరకుండా అధికారులు విశ్వ ప్రయత్నం చేశారు, అది విఫలమైంది. దీంతో చంద్రబాబు నాయుడు వరద బాధితుడిగా మారాడు. ఉండవల్లి నివాసంలో ఉండటం ప్రమాదకరమని సీఎంకి అధికార వర్గాల సూచన. విజయవాడలో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో బస చేయాలని సూచన. తన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి కలెక్టర్ కార్యాలయం నుంచి వరద సహాయక చర్యలను పర్యవేక్షిస్తానంటూ బీరాలు. చూడండి, ఒక ఎట్లా ఉంటుందంటే గాసిప్స్ రాసే మ్యాగజైన్స్ ఉంటాయి చూడండి, అలాంటి భాష వాడుతూ వార్తలు ప్రజెంట్ చేస్తారండి. అలాగే తప్పుడు వార్తలు ప్రజెంట్ చేస్తూ ఉంటారు. ఇది ఒక నీలి పత్రిక, నీలి వార్తలు ప్రసారం చేయటమే దీని లక్ష్యం. దీనికి నిజాలతో పనిలే, రాజకీయ ప్రయోజనాలే ముఖ్యం, వైసీపీ రాజకీయ ప్రయోజనాలే ముఖ్యం. ఇక్కడ విషయానికి వస్తే ఇసుక బస్తాలు వేసి వరద చేరకుండా విఫలయత్నం చేశారంట. చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికి వాటర్ రాలేదు, వరద రాలేదు. భద్రతా కారణాల దృష్ట్యా అక్కడ మనం విజువల్ తీయలేకపోయాం. యాక్చువల్గా అక్కడ ఫ్యాక్ట్ ఏంటంటే ఆయన ఇంటికి వరద రాలా, ఆయన వరద బాధితుడిగా మారలా. ఆయన నైట్ అంతా తెల్లవారుజాము మూడున్నర నాలుగింటి దాకా విజయవాడ నగర వీధుల్లో తిరుగుతున్నాడు, బోట్ వేసుకొని తిరిగాడు అజిత్ సింగ్ నగర్లో, తర్వాత లోతట్టు ప్రాంతాలు, ఆ జక్కంపూడి కాలనీలు ఇవన్నీను తిరిగాడు. బాధితులకు భరోసా ఇచ్చాడు.
అయితే ఆయన వరద బాధితుడిగా మారారు మారాడు. ఉండవల్లి నివాసంలో ఉండటం క్షేమం కాదు, మీరు ఇక్కడ విజయవాడ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో బస చేయండి అని అధికారులు చెప్పారంట. ఒకవేళ నిజంగా క్షేమం కానప్పుడు క్షేమం కాదు, మీరు అక్కడి నుంచి ఖాళీ చేయాలని చెప్తారు. అంతేగాని నువ్వు కలెక్టర్ ఆఫీస్లో ఉండు, ఎస్పీ ఆఫీస్లో ఉండు, వివంతా హోటల్లో ఉండు అని చెప్పరు. ఓకే, ఇదొకటి. నిజంగా ప్రమాదం కనుకుంటే ఉండవల్లి నివాసంలో మరి లోకేష్ గారు అక్కడే ఉన్నారు కదా నైటు, లోకేష్ అక్కడే నిద్రపోయారు కదా. మరి నిజంగా ప్రమాదం ఉంటే ముఖ్యమంత్రిని ఒక్కడనే తప్పించరుగా అధికారులు, మంత్రిని కూడా తప్పిస్తారుగా, అక్కడ ఉండే సిబ్బందిని కూడా తప్పిస్తారుగా, వాళ్ళందరూ అక్కడే ఉన్నారు కదా. అంటే ఎంత లేఖిగా లేఖి మనుషులంటే ఎంత లేఖి వార్తలు రాస్తారంటే ఈ ఈ వార్త ఒక ఉదాహరణ అన్నమాట. తర్వాత తన వైఫల్యాన్ని కప్పుచ్చుకోవడానికి కలెక్టర్ కార్యాలయం నుంచి వరద సహాయక చర్యలను పర్యవేక్షిస్తానంటూ బీరాలు బలికా అంటే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు రాత్రంతా నిద్ర లేకుండా తిరుగుతున్నాడు. కలెక్టర్ కార్యాలయం నుంచి పర్యవేక్షణ కాదు, జగన్మోహన్ రెడ్డి లాగా తాడేపల్లి ప్యాలెస్లో ముడగ తీసుకుని పడుకోలేదు దుప్పట్లు కప్పుకొని. ఆయన తిరుగుతూనే ఉన్నాడు. డెబ్బై ఐదేళ్ల వయసులో ఆయన తిరుగుతున్నాడు విజయవాడ వీధుల్లో. వేరే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు బయటికి రాలా. ప్రకృతి ఉత్పాతాలు సంభవించినప్పుడు పరామర్శకు పది రోజుల తర్వాత ఇరవై రోజుల తర్వాత వెళ్ళేవాడు, అంతా సద్దుమణిగాకి వెళ్ళేవాడు. పైగా దానికి సాకు చెప్పేవాడు, నేను వెళ్తే అధికారులు నా చుట్టూనే ఉంటారు, అందుకే నేను వెళ్ళను అని చెప్పి. ఇక్కడ ఎవరి పనులు వాళ్ళు చేస్తున్నారు అక్కడ విజయవాడలో. సో ఇది ఒక తప్పుడు వార్త అనమాట. ఇదండి ఇది. అంటే సాక్షి ఈరోజు ప్రజెంటేషన్ ఎట్లా ఉంది, మిగతా మీడియా ఆంధ్రజ్యోతి కావచ్చు, ఈనాడు కావచ్చు, లేకపోతే ఇంకో ఇంగ్లీష్ మీడియా కావచ్చు, అందరూ కూడా వరద ప్రాంతాలు బాధితుల గురించి హైలైట్ చేస్తూ ఆందోళన చెందుతూ వార్తలు రాస్తే ఈ సాక్షి మాత్రం అవి కూడా ప్రజెంట్ చేసింది. కానీ ప్రధానంగా అమరావతి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద వాళ్ళ అక్కసంతా తీర్చుకున్నారు. తప్పుడు వార్తలు రాసి అక్కసంతా తీర్చుకున్నారు. ఎవరైనా కానీ ఇప్పుడు వీళ్ళ మీద కేసు వేయాలనుకున్న వాళ్ళు వేయొచ్చు. ఈ విజువల్స్, ఈ కుహానా జర్నలిస్టులు కుహానా సాక్షి చేసిన ఈ తప్పుడు ప్రజెంటేషను ఇవన్నీ కూడా పెట్టి కోర్టులో కూడా కేసు వేయచ్చు. ప్రభుత్వం చేయాలి ఆ పని. ప్రభుత్వం చేయకపోయినా ఎవరో ఒకరు ప్రైవేటు వ్యక్తులైనా చేసి వీళ్ళ అబద్ధ ప్రచారాలకి ఫుల్ స్టాప్ పెడతారని ఆశిస్తున్నాం.
Like, share and subscribe to Rajaneethi channel.